హాయ్, హలో, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మీ ముందుకు ఒక మంచి శారీ అయితే వస్తుందండి. ప్యూర్ బెనారస్ శారీ. ఇదైతే ఒక్కసారి చూడండి, బార్డర్ అదంతా కూడా ఎంత బాగుందో. మనకి ఇంకా వీడియోలో అయితే లైట్ కొంచెం క్రీమ్ కలర్, బిస్కెట్ కలర్లో కనబడుతుంది, కానీ ఇది దగ్గరికి చూసేసరికి మంచి ఆరెంజ్ షేడ్ అండి. ఆరెంజ్ అంటే పింక్ కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇక్కడికి వచ్చేసరికి ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. అలాగే మనకి ఈ లీవ్స్ డిజైన్ మంచి రెడ్ కలర్లో అది ఇచ్చారు. మనకి అసలు ఇది చెప్పాలంటే ఇది ఒరిజినల్ కలర్ కాదు అనే చెప్పాలి. ఇంకా బయట అయితే మాత్రం పీచ్ కలర్ అంటారు కదా, ఇప్పుడు పార్టీ వేర్స్కి అది కడుతున్నారు కదా, ఆ కలర్ వస్తుంది అనమాట. ఇది మనకు ఒక్కసారి ఫ్లాష్ లైట్ ఒక్కొక్కసారి ఆన్ చేసి చూద్దాము. ఇప్పుడు చూడండి, ఇది ఇంచుమించు కలుస్తుంది. ఇది ఓకే, ఇది కొంతవరకు ఇంచుమించు అయితే కలుస్తుంది. ఇక చూడండి, దగ్గరికి పెడుతున్నాను కదా, ఇంకా ఇంకా దీని మీద కూడా చాలా బాగుందనమాట కలరు. మనకి ఈ బార్డర్ అయితే మనకి చాలా పెద్ద బార్డర్ ఇచ్చారండి, చాలా బాగుంది. అలాగే ఇక్కడ మనకి మ్యాంగో డిజైన్స్ లాగా ఇచ్చి ఇక్కడ ఇంకా ఒక చిన్న బార్డర్ అది ఇచ్చారు. అలాగే మొత్తం ఇదంతా కూడా డిజైన్ అది కూడా చాలా బాగుంది. మీకు క్లాత్ దగ్గర పెట్టినప్పుడు మీకు తెలుస్తుంది, ప్యూర్ పట్టు క్లాత్ లాగా మనకి తెలిసిపోతుందండి. ఏదేదో సిల్క్ మిక్సింగ్ అలాంటివి అయితే ఏం కాదు. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక. మీకు చీర అంతా కూడా ఇలాగే వస్తుంది. ఒక్కసారి చూద్దాము. ఇది లోపల కట్టు చెంగు. ఇప్పుడు ఇది చూసారు, ఎక్కడ కూడా మనకి ఈ బార్డర్స్ స్టిచ్చెస్ కానీ ఏమీ లేవు. మనకి పళ్ళు అయితే ఇది వస్తుందండి. ఇది కూడా సేమ్ కొంచెం రెడ్ కలర్ కాంబినేషను. మీకు కలర్ అయితే మాత్రం ఎగ్జాక్ట్గా అయితే తెలియట్లేదు ఇందులోని వీడియోలో, ఎందుకు ఈ కలర్ మరి తీసుకోవట్లేదో మరి ఏంటో, మూవ్ చేయడం వల్ల ఏంటో. మంచి అంటే మిరపపండు కలర్ అంటారు కదా, అలాగ అనమాట, మిర్చి రెడ్ కలర్లో ఉన్నది. డిజైన్ ఎంత మాత్రం చాలా బాగుంది. ఇది కూడా మనకి హోమ్ పంపించారండి. ఇదేంటంటే చూసారు కదా, ఎక్కడ కూడా వీళ్ళు మరి బ్లౌజ్ అది కట్ చేశారో మరి ఏమో తెలీదు. న్యూ శారీ అండి, అసలు యూజ్ చేయలేదు. ఇక్కడ మనకి ఫాల్ కానీ ఏది కూడా కుట్టి లేదండి. మనకి అప్పచెప్పడం అయితే జరిగింది. సో మీకు ఈ శారీ కనుక కావాలి అనుకుంటే ఇది కూడా FREE శారీ అనండి. మనకి జస్ట్ మీరు "I want the sari" అని చెప్పేసి అని మీరు మెసేజ్ పెట్టాలంతే. ఒకసారి చీర అయితే చూపిస్తున్నాను, మళ్ళీ మీరు క్లియర్గా చూసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, దీనికైతే ఎలాంటి ఏంటి FREE అయితే కాదండి, డెలివరీ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే కొంచెం వెయిట్ ఉన్న శారీస్కి అయితే డెలివరీ ఛార్జెస్ వేస్తున్నాం. అందులో కూడా ఇంత మంచి చీరలు, వాడలేని చీరలు, కొత్త చీరలు మీకు FREE ఇస్తున్నారని అంటే ఇది మామూలు విషయం కాదండి. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే I want this sari అని చెప్పేసి అని మీరు ఖచ్చితంగా మీరైతే ఒక కామెంట్ పెట్టండి. చూసారా శారీ అసలు వీడియోలో చూస్తుంటే ఎంత బాగా మనకి ప్రతిదీ కూడా డిజైన్ అనేది డీటెయిలింగ్గా తెలుస్తుంది. అలాగే మనకి బార్డర్ అది కూడా చాలా గ్రాండ్ లుక్తో ఉంది. ఏం అక్కర్లేదండి, మనకి కలర్ బ్లౌజ్ ఉన్నా లేదంటే ఈ కలరు రా సిల్క్ కానీ హాఫ్ ఫుట్ కానీ క్లాత్ తీసుకొని సింపుల్ మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయిస్తే మంచి లుక్ వస్తుందండి. అలా ఎవరైనా కనుక తీసుకోగలుగుతారు అని అనుకుంటే కనుక ఈ శారీ ఓన్లీ సింగిల్ శారీ అండి. ఎవరు కావాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మెసేజ్ అయితే చేయండి, కామెంట్ కాదు, కామెంట్లో కూడా మెన్షన్ చేయండి, అది ఉందా లేదా అని నేను చెప్తాను. అలాగే మెసేజ్ కూడా చేయండి. నేను షార్ట్స్లో పెట్టిన శారీ అయితే 599 అండి. కొంతమంది 699 ఇలా కూడా పెడుతున్నారు. ఆల్రెడీ ఇమ్మీడియట్గా సోల్డ్ అవుట్ అయిపోయింది. మొన్న అయితే అది కూడా వెంటనే సోల్డ్ అవుట్ అయిపోయింది. అది కూడా 1200 రూపీస్ అండి శారీ అయితే మాత్రం. కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళైతే వెంటనే వాట్సాప్కి అయితే మెసేజ్ చేస్తున్నారు. అలా ఎవరైతే వాళ్ళు వెంటనే పెట్టిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్డ్ అని చెప్పేసి అని స్క్రీన్ షాట్ తీసి అయితే పెడుతున్నారు. అది మస్ట్ అండ్ should అండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అలాగే మీరు వాట్సాప్కి కూడా మెసేజ్ చేస్తూ ఉండాలి. కామెంట్స్లో కనుక మీరు పెడితే అవైలబుల్లో ఉన్నదా లేదా మీరు కామెంట్స్లో నేను పెడితే కనుక ఉందో లేదో అనేది నేను చెప్పగలను. ఎందుకంటే మీరు అందులో కానీ పెడితే మాత్రం శారీని అయితే ఏమాత్రం విన్ అవ్వలేరు. చెప్పాను కదా, ఇదైతే మాత్రం FREE డెలివరీ కాదు. మీరు డెలివరీ ఛార్జెస్ ఒక 200 రూపీస్ అనుకోండి, ఎందుకంటే 200 కన్నా తక్కువే అవ్వచ్చు. కాకపోతే మీరు ఎస్టిమేషన్ మాత్రం 200 రూపీస్ అయితే వేసుకోండి. సో 200 రూపీస్కి ఇంత మంచి శారీ అయితే వస్తుందని చెప్పేసి నేను అనుకోవట్లేదు, నేనైతే ఛాలెంజ్ చేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ద్వారా మీరు ఓకే నాకు పాజిటివ్గా మంచి ప్రాఫిట్ అయితే ఉంది ఈ చీరలు కొనుక్కోవడం వల్ల. ఎందుకంటే ఆల్రెడీ మీరు ముందు కామెంట్స్ చూడండి, చాలామంది శారీ రిసీవ్డ్ మేడం చాలా హ్యాపీ అని చెప్పేసి అని కామెంట్స్ పెడుతున్నారు. మీరు అవి చూసాకే మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే మీరు వెంటనే మన వీడియో రీచ్ అవ్వగానే వెంటనే చూడగలరు. సో మీరు మీ ఫ్రెండ్సే మొదటగా శారీ అయితే విన్ అవ్వగలరు. అందుకని నోటిఫికేషన్ సింబల్ అయితే పర్సనలైజ్ చేసుకొని ఉంటే సిద్ధంగా మీరు ఈ శారీని ఇమ్మీడియట్గా విన్ అయ్యే అవకాశం ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, శారీ వీడియో పెట్టగానే మీరు just I want the sari అని చెప్పేసి మీరు పెట్టండి. ఇమ్మీడియట్గా ఇంత మంచి శారీ మీరు ఫ్రీగా విన్ అయ్యే అవకాశం ఉంటుంది. యూట్యూబ్లో ఎక్కడ కూడా ఇలాంటి వీడియోస్ అయితే ఉండవండి, FREE శారీస్ విన్ అయ్యే ఛాన్స్. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకా మీరు రెడీగా అయితే మాత్రం మెసేజ్తో రెడీగా ఉంటారని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ శారీస్ కావాలనుకుంటే మన సబ్స్క్రిప్షన్ కౌంట్ అదని పెరగాలి. పెరిగినప్పుడు నేను ఎక్కువ చీరలు నేను ఆఫర్ పెట్టగలను. అంతేగాని తక్కువ సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం నేను పెట్టనండి. ఎందుకంటే ఆల్రెడీ నేను జెంట్స్ వేర్కి అయితే నాకు ఆల్రెడీ అందులో నేను బిజీగా ఉన్నాను. ఇందులో మీకు అలాంటి ఆప్షన్ కావాలనుకుంటే మాత్రం మీరు సబ్స్క్రైబ్ అంటే షేర్ చేస్తేనే సబ్స్క్రిప్షన్స్ పెరుగుతారు. సో సబ్స్క్రైబ్ చేసినట్టయితే కనుక మీరు ఇంకా ఇంకా ఎన్నో శారీస్ ఫ్రీగా గెలుపొందే అవకాశం ఉందండి. ఇదండి ఈరోజు వీడియో.